డాక్టర్ మర్రి చెన్నారెడ్డి వర్ధంతి సందర్భంగా రెడ్డి సంఘం వికారాబాద్ తరపున స్థానిక పట్టణంలో వారి విగ్రహానికి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో రెడ్డి సంఘం జిల్లా అధ్యక్షులు సంగేపల్లి మోహన్ రెడ్డి మాట్లాడుతూ, ఇక నుండి మర్రి చెన్నారెడ్డి వర్ధంతి జయంతులను అధికారికంగా ప్రభుత్వమే నిర్వహించాలి అని ఈ విషయంలో గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్కి విజ్ఞప్తి చేయడం జరిగింది. తదుపరి రెడ్డి సంఘం ఆఫీస్ కార్యాలయంలో కూడా చెన్నారెడ్డి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించి వారి సేవలను గుర్తు చేసుకోవడం జరిగింది. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిన గొప్ప నాయకుడని మరియు వారు నేటి యువతకు ఆదర్శమని మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రామచంద్రారెడ్డి పేర్కొనడం జరిగింది. రెడ్డి సంఘంలో ఆఫీసులో జరిగిన కార్యక్రమానికి కమల్ రెడ్డి, అనంతరెడ్డి, రామరెడ్డి, మోహన్ రెడ్డి, నరోత్తం రెడ్డి, మద్ది బిచ్చిరెడ్డి, అనంతరెడ్డి, మహేందర్ రెడ్డి, రాఘవేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన చెన్నారెడ్డి గారు వికారాబాద్లో ఏదైతే మా పెద్ద ముందు తరము కాకుండా వెనకసి తరం మాలాంటి వాళ్ళని కూడా ఆయన చాలా పేరు పెట్టి పిలిచి మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మరి ఎన్టీ రామారావు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన పిసిసి ప్రెసిడెంట్ కాలే. అయితే అప్పుడు పిసిసి ప్రెసిడెంట్ అయినప్పుడు మేము అందరం పోయేది, అనంతరెడ్డి అన్న, జనార్దన్ రెడ్డి అన్న, కమాల్ రెడ్డి, చాలామందిని పోయేటోళ్ళం. అని ఆయన గంట గంట కూర్చొని పెట్టుకొని మాట్లాడుతుండే. అటువంటి నాయకుడు మరి భారతదేశం లోపల ఒక డైనమెటిక్ అటువంటి లీడర్, ఇందిరాగాంధీనే భయపెట్టించాడు. అటువంటి లీడర్ వర్ధంతి కానీ జయంతి కానీ మనము రెడ్డి సోదరులు అందరం మన రెడ్డి నాయకుల యొక్క ఇంద్రారెడ్డి కానీ, మన వెంకట రంగారెడ్డి కానీ, మన జైపాల్ రెడ్డి కానీ, వీళ్ళ యొక్క ప్రోగ్రాంలు వాళ్ళను ఉదాహరణ తీసుకొని మనం పెద్ద ఎత్తున చేస్తే ఇది ఇంకింత మన రెడ్డి సోదరులకు ఇంకింత దగ్గరికి పోతుంది ఇటువంటి సందేశం అని చెప్పి మనవి చేస్తూ, ఈ అవకాశం, ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు రెడ్డి సంఘం అధ్యక్షులు మన మోహన్ రెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
చెన్నారెడ్డి గారి మన మాజీ ముఖ్యమంత్రి, మన గౌరవ రెడ్డిలకు అందరికీ ఆదర్శంగా ఆయన ఉన్న సందర్భంలో మనం ఈ కార్యక్రమాన్ని, వర్ధంతి కార్యక్రమాన్ని మనందరం నిర్వహిస్తున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా రెడ్డి ఆర్గనైజేషన్ కోసం, రెడ్డి సంస్థ కోసం పనిచేస్తున్న మన మోహన్ రెడ్డి గారు అధ్యక్షుడిగా ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం చాలా సంతోషం.
అలాగే రెడ్డిల ఐక్యత కోసం పనిచేసిన ఈ సంఘం ఇంకా మున్ముందు మన రెడ్డిల ఐక్యత గురించి చాలా సందర్భాల్లో అన్ని విషయాల్లో పాల్గొని మనందరినీ ఏకతాటిపై నడిపించాలని కోరుకుంటూ, మేమందరం కూడా అందరిలాగే మనం కూడా రెడ్డిలందరం కూడా ఐక్యంగా ఉంటేనే మున్ముందు మనం అందరం బాగుపడతాం, అలాగే రక్షింపబడతాం. లేకపోతే మిగతా వర్గాల మధ్యలో మనం అందరం నలిగిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఐక్యత అనేది ముఖ్యం. మనం అందరితో కలిసి ఉంటాం, అది సందర్భం ఎప్పుడైనా సరే మన అందరితో కలిసి ఉంటాం, మన అందరికీ తెలుసు. కానీ మనం మనం కలిసి ఉంటాం అనే సందర్భం ఎప్పుడైనా ఉండాలా? మిగతా అందరితో మనం కలిసి ఉంటాం, అది మనకి ఎప్పటి నుంచో వచ్చిన ఆచారమో లేకపోతే మనకు అలవాటు. మన రెడ్డిలకు అందరికీ మిగతా కుల మతాల భేదం లేకుండా అందరితో కలిసి ఉంటాం. అది మనకు డిఫరెన్సెస్ రాకుండా మన మధ్యలో కూడా అందరినీ ఐక్యంగా ఉండే సందర్భాలు ఇంకా ముందు ముందు జరుపుకోవాలి. ఈ చెన్నారెడ్డి వర్ధంతి కార్యక్రమానికి వచ్చిన రెడ్డి సోదరులందరికీ, మిత్రులందరికీ, పెద్దలందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వ్యక్తి రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినాడు. దేశం గర్వించదగినటువంటి మర్రి చెన్నారెడ్డి గారి సేవలను మన రెడ్డి సంఘం ఆఫీస్లో నిర్వహించుకోవడం, ఆ కార్యక్రమానికి రెడ్డి బంధువులు వచ్చి పాల్గొనడం చాలా సంతోషదగ్గ విషయం. రెడ్డి సంఘం వికారాబాద్ తరఫున మర్రి చెన్నారెడ్డి గారి వర్ధంతిని కానీ జయంతిని కానీ ఖచ్చితంగా అధికారికంగా నిర్వహించాలని ఈ సందర్భంగా వారి వర్ధంతి సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కలెక్టర్ గారు మరియు గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు ఈ విషయంలో చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంతకుముందే మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు కూడా అదే విషయాన్ని, మార్కెట్ కమిటీ చైర్మన్ అయినటువంటి రామచంద్రారెడ్డి గారు, ఎంపీపీ కమాల్ రెడ్డి అన్న గారు కూడా ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఇంతకుముందు వెంకటరెడ్డి అన్న గారు చెప్పిండు, మనం అందరితో కలిసి ఉంటాం కానీ మనలో మనమే కలిసి ఉండము, ఆ ఐక్యత కోసం మనం అందరం పనిచేయాలని చెప్పడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇక ముందు మీరు అన్న విధంగానే ఈ రెడ్డి సంఘం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మర్రి చెన్నారెడ్డి గారి వర్ధంతిని ఖచ్చితంగా ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, చెన్నారెడ్డి, చెన్నారెడ్డి
చెన్నారెడ్డి అమర్ హై, చెన్నారెడ్డి అమర్ హై, అమర్ హై, అమర్ హై.